ప్రభు పేరిట మీకందరికీ నా వందనాలు, నా శుభాలు తెలియజేస్తున్నాను. ముందుగా ఈ చిన్న చిన్న ప్రార్థన చేసుకొని ఈ మీటింగ్ని ప్రారంభిద్దాం. స్తోత్రం స్తోత్రం స్తోత్రం
పాస్టర్ గారు ఒక నిమిషం. అమ్మా ఆ మైక్ బాక్స్ సరిగ్గా పెట్టండి. బాబు ఇటు జరిగి కూర్చోండి, జరగండి అటు. బాబు మీరు కూడా లైన్లో కూర్చోండి. మీరు కానివ్వండి పాస్టర్ గారు.
స్తోత్రం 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 తండ్రి దేవానికే వందనాలు, స్తోత్రం చెల్లిస్తున్నాను అయ్యా, అయ్యా నీకే వందనాలు అయ్యా.
అమ్మా స్త్రీలందరూ ఇటువైపు కూర్చోవాలి, పురుషులందరూ ఇటువైపు కూర్చోవాలి. బాబు అక్కడ పార్కింగ్లో చూడండి, హారన్ కొడుతున్నారు, కింద ఎవరో బైక్స్ పెట్టున్నారు చూడండి. అమ్మ చైర్స్లో కూర్చోండి, కూర్చోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే పైకి చైర్స్ వేస్తున్నారు మీకు వెనకాల, చైర్స్లో కూర్చోండి అందరూ. మీరు కానివ్వండి పాస్టర్ గారు.
స్తోత్రం తండ్రి దేవానికి వందనాలు, స్తోత్రం చెల్లిస్తున్నాను అయ్యా. వచ్చిన మనందరిని బట్టి నువ్వు జ్ఞాపకం చేసుకోమని వేడుకున్నాను.
పాస్టర్ గారు ఒక నిమిషం. అమ్మా మ్యూజిక్ వాళ్ళు వచ్చున్నారు. బాబు ఆర్కెస్ట్రా ఇక్కడ పెట్టుకోండి అమ్మా. కరెంట్ పాస్ చేయండి అన్న వాళ్ళకి.
ఏంటయ్యా ఇది?
సరే కానివ్వండి పాస్టర్ గారు.
ఏంటి ఊరికూరికే వచ్చి విసిగిస్తా ఉన్నారు? ఐదు నిమిషాలకు ఒకసారి వచ్చి ప్రార్థన ప్రారంభించుకుందాం. స్తోత్రం స్తోత్రం చెల్లిస్తున్నాను తండ్రి దేవా నీకే వందనాలు, స్తోత్రం చెల్లిస్తున్నాను అయ్యా.
ఒక్క నిమిషం అండి పాస్టర్ గారు.
వచ్చిన
ఏ మనం చీఫ్ గెస్ట్ని పిలిచాం కదా, ఆయన గురించి కొంచెం చెప్దామని.
సరే కానివ్వండి.
సరే మనం మీటింగ్ పెట్టుకుందామని అనుకున్నప్పుడు చీఫ్ గెస్ట్ని ఎవరిని పిలుద్దామబ్బా అని ఆలోచిస్తూ ఉంటే నాకు పాస్టర్ గారికి ఒక ఐడియా వచ్చిందనమాట. మన మధ్యలో ఉన్న ఒక పాస్టర్ గారిని మనం ఆహ్వానించాము. అందరం చప్పట్లతో వాళ్ళని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాము. కానివ్వండి పాస్టర్ గారు.
స్తోత్రం స్తోత్రం చెల్లిస్తున్నాను తండ్రి దేవానికి వందనాలు తండ్రి. కూడి వచ్చిన జనాంగాన్ని బట్టి నువ్వు జ్ఞాపకం చేసుకొని తండ్రి, మీటింగ్ చక్కగా జరుగులాగా సహాయం దయచేయమని వేడుకుంటూ ఏసే పరిశుద్ధ నామమున అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.
కానుకలు పట్టేసుకున్నా అందరూ వచ్చారు కదా, మళ్ళీ వెళ్ళిపోతారేమో.
అప్పుడే కానుకలేంటి? ఇప్పుడే కదా స్టార్ట్ చేసాము,
అంటే మళ్ళీ వాళ్ళు వెళ్ళిపోతారు కదా స్టార్ట్ చేశాక.
ఇప్పుడే కదా పాటలు కూడా పాడలే, ఇంకా వాక్యం కూడా చదవాలా?
మీరు ఉండండి పాస్టర్ గారు, మీకేం తెలీదు, నేను చెప్తా కదా, నేను చెప్తాను కదా, ఉండండి.
అప్పుడే కానుకలేంటి?
అమ్మా వాలంటీర్స్ అందరు ఎక్కడున్నారు? కొంచెం ఇటు వస్తే మనం కానుకలు పట్టుకుందాం. మన పాస్టర్ గారు పాట పాడతారు, అందరు కానుకలు వేసుకుందాం. ఓకే పాడండి పాస్టర్ గారు.
సమర్పణ చేయుము ప్రభువునకు నీ దేహము ధనము సమయమున.
ప్రభువు నాకు నీ దేహము భయము. కానివ్వండి పాస్టర్ గారు, వాక్యం స్టార్ట్ చేసి.
వాక్య భాగంలోకి వెళ్దాము. కీర్తనలు తొంభై ఒకటో అధ్యాయము పదో వచనము.
అమ్మా వాలంటీర్స్ అందరూ రెడీగా ఉండండి, వాక్యం ముగింపుకు వచ్చేసింది. భోజనాల బండి వచ్చింది. వాలంటీర్స్ అందరు ఎక్కడున్నారో వెళ్ళండి, భోజనాలు అందుకోండి. అందరు తినేసి వెళ్ళాలమ్మా. ఇంకా ప్లేట్ల దగ్గర కొట్టుకోవద్దు. ఇక్కడ గర్ల్స్కి వాష్రూమ్స్ ఉన్నాయి, ఇటువైపు ఏమో పురుషులకి వాష్రూమ్స్ ఉన్నాయి. అందరూ తినేసి వెళ్ళండి. ఇది మా పాస్టర్ గారి హృదయపూర్వక మనవి.
ఏంటయ్యా ఇప్పుడే కదా స్టార్ట్ చేసింది, అంత లోపలికే అయిపోయింది ముగింపు ప్రార్థన.
తొంభై ఒకటో అధ్యాయము పదో వచనము, నీకు అపాయం ఏది రాదు, ఏ తెగులు నీ గుడారము సమీపించదు. దేవానికే వందనాలు స్తోత్రం చెల్లిస్తున్నాను తండ్రి. ఈ వాక్యాన్ని బట్టి నువ్వే జ్ఞాపకం చేసుకొని వేడుకుంటూ ఏసే పరిశుద్ధ నామమున అడిగి వేడుకున్నాను తండ్రి, ఆమేన్.
అమ్మ వెనకాల క్యాలెండర్స్ అన్నీ పెట్టున్నాము. మన సార్ రచించిన బుక్స్, డైరీస్ కూడా అక్కడ ఉన్నాయి, అందరూ తీసుకోవాలి. ఈరోజు మీకు టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నాము. ఈ పది నిమిషాలు మాత్రమే ఆ డిస్కౌంట్ ఉంటుంది కాబట్టి అందరూ వినియోగించుకోవాలని కోరుతున్నాము.
ఏంటి నా సూపర్ మార్కెట్లోగా చెప్తున్నాడు?
అమ్మ అందరు తీసుకోండి, మర్చిపోబాకండి. అమ్మ అందరు తీసుకోవాలి, అంకుల్ మీరు కూడా తీసుకోవాలి, అందరు తీసుకొని వెళ్ళండి. కానివ్వండి పాస్టర్ గారు.
ఏంటి నా కూరగాయల మార్కెట్ లాగా చెప్తున్నాడు?
మరుసటి కార్యక్రమము ఆదరణ కూడికి సంఘ పెద్ద మరియు పాస్టర్ గారు వెళ్తారు.
మీకు అందరికీ నా వందనాలు తెలియజేస్తున్నాను. మన సంఘ వాస్తువులైన రమేష్ గారు ఈరోజు ప్రభునందు నిద్రించి ఉన్నారు కనుక పది నిమిషాల్లో భూస్థాపన కార్యక్రమం జరగబోతుంది. కాబట్టి మన మధ్యలో ఉన్న ఇర్మియా గారు వచ్చి వాక్యం అందిస్తారు.
అందరికీ నా వందనాలు. ఇలా జరుగుతుందని ఎవరు ఊహించలేదు. మన మధ్యలో ఉన్న రమేష్ గారు ఇలా హఠాత్తుగా ప్రభునందు నిద్రించారని తెలిసింది. చాలా బాధగా ఉంది నాకు, కానీ మనం ఏం చేయలేం కదండి. సమయం మనం చేతిలో లేదు, అంతా దేవుని చిత్తం. సరే, ఒక వాక్యం చదువుకుందాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం ముప్పై ఒకటో వచనం. ఈ హేతువు చేత పురుషుడు తన తండ్రి తల్లిని విడిచి భార్యని హత్తుకొనును.
అది కాదు, అది కాదు, అది కాదు, అది కాదు, ఇంకో వాక్యం చదువు.
ఏంటి పాస్టర్ గారు? సరే క్షమించండి, వేరే చదువుకుందాం. బాలుడు నడవవలసిన త్రోవను వాడికి నేర్పుము, అప్పుడు వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తో ఏంది పాస్టర్ గారు మీరు
అది కాదు, అది కాదు, సందర్భం బట్టి చదవాలి.
మీరే చదువుకోండి.
ఎందుకు వస్తారో తెలియదు. ముప్పై సంవత్సరాల నుంచి చర్చికి వస్తున్నారు, అయినా కానీ పాటలు పాడడం తెలియదు, వాక్యం చదవడం తెలియదు. ఎందుకు వస్తారో తెలియదు. ఎదుగుదల లేని భక్తి, ఎదుగుదల లేని భక్తులు.
మరుసటి కార్యక్రమము పెళ్ళికి పాస్టర్ గారిని మరియు సంఘ పెద్దని ఆహ్వానిస్తారు. వాళ్ళ మధ్యలో జరిగే కాన్వర్జేషన్ ఇది.
పెళ్ళి వేడుకకు వచ్చేసినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. మన మధ్యలో ఉన్న ఇర్మియా గారు వచ్చి ఒక సాంగ్ పాడతారు.
అందరికీ వందనాలు. ఈ పెళ్ళికి నన్ను పిలిచినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. పెళ్లి కూతురు తరపున వాళ్ళకి, పెళ్లి కొడుకు తరపున వాళ్ళందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలు. పెళ్లి కూతురు పెళ్లి కొడుకు త్వర త్వరగా కానివ్వండి అన్నట్టు కూర్చో ఉన్నారు. సరే, నేను త్వర త్వరగా పాట పాడేస్తాను, ఎక్కువ చరణాలు కూడా పాడను. సరే, పాట పాడుకుందాం. అందరు చప్పట్లు కొట్టండి.
బాబు మ్యూజిక్ సిస్టమ్ వాళ్ళు కూర్చోండి అమ్మా. రెడీయా? పాడుకుందాం. కలువరి గిరిలో సిలువదారి అయి వేళ.
అది కాదు, అది కాదు, అది కాదు.
ఏంటి పాస్టర్ గారు ఈ ట్రెండింగ్లో ఉన్న పాట మీకు తెలీదా?
ట్రెండ్లో ఉన్న దేనిలో ఉన్న సందర్భాన్ని బట్టి పాట పాడాలి.
సరే ఇంకేం పాడమంటారు?
ఇంకోటి పాడు.
మాకు క్షమించండి, మ్యూజిక్ సిస్టమ్ వాళ్ళు అసలు సరిగ్గా పని చేయట్లేదు. క్షమించండి అమ్మా, వేరేది పాడుకుందాం. చేసుకున్న పాపం అంతా నింపెను పెను శాపం, చేసుకున్న పాపం అన్ ఏంటి పాస్టర్ గారు ఇందాక ఆపారు, ఇప్పుడు ఆపారు?
ఆపు ఆపు ఆపు. ఏం పాట పాడుతున్నావు నీకన్నా అర్థం అవుతుందా?
ఏంటి పాస్టర్ గారు అందరు అలా చూస్తున్నారా?
ఏం పాట పాడుతున్నావు నీకన్నా అర్థమైందా? సందర్భాన్ని బట్టి పాట పాడాలి.
అమ్మ మీ పాట వద్దు ఏమొద్దు, మీరే పాడుకొని అందరు అటు చూస్తున్నారు ఏంది?
ఎందుకు వస్తారో తెలీదు, పాటలు పాడడం తెలీదు. ముప్పై సంవత్సరాల నుంచి చర్చికి వస్తున్నారు, పేరుకేమో సంఘ పెద్ద, పాటలు పాడడం రాదు, వాక్యం చదవడం రాదు. ఎదుగుదల లేని భక్తి, ఎదుగుదల లేని భక్తులు.
మరుసటి కార్యక్రమము బర్త్డే పార్టీకి పాస్టర్ గారిని మరియు సంఘ కాపరిని ఆహ్వానిస్తారు.
మీకు అందరికీ నా వందనాలు తెలియజేస్తున్నారు. ఈరోజు మన మధ్యలో ఉన్న నాని గారికి పుట్టినరోజు వేడుకలు చేస్తున్నాము. కేక్ కటింగ్ కోసం ప్రార్థన చేసిందిగా కోరుతున్నాను. ఇర్మియా ఇర్మియా మన మధ్యలో ఇర్మియా గారు వచ్చి ప్రార్థన చేస్తారు.
సరే అందరం ప్రార్థన చేసుకుందాం, కళ్ళు మూసుకుందాం. స్తోత్రం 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 ప్రభువా. నాయన తండ్రి కేక్ అందరికి సరిపోయేలాగా సహాయం చేయండి ప్రభువా. ఇదిగో అయ్యా కేక్ కట్ చేసేటప్పుడు నాయన బిడ్డకి ఎటువంటి అపాయం లేకుండా కత్తి వల్ల ఏం తెగకుండా నాయన ఉండేందుకు సహాయం చేయండి అయ్యా. ఇదిగో కేక్ ఉదయం దాకా ఉంటే ప్రభువా చీమలు పట్టకుండా ఉండేందుకు సహాయం చేయండి. అలాగే కేక్ కోసం ఎవరు కొట్టుకోకుండా ప్రభువా కూల్ కేక్ నాయన తండ్రి అందరూ నాయన తండ్రి మంచిగా తినేందుకు సహాయం చేయండి అయ్యా తండ్రి ఏసయ్యా. ఇదిగో అయ్యా నాయన ఇంకా నాయన కేక్ ఏదైనా ఫ్లేవర్ నచ్చకపోతే కూడా ప్రభువా నాయన మీరే సహాయం చేయండి. అందరూ నాయన తండ్రి దాన్ని తినేందుకు సహాయం చేయండి అయ్యా. ఇదిగో బిడ్డని ఇంతవరకు కాపాడావయ్యా, నీకు వందనాలయ్యా తండ్రి. నాయన ఏసు ఏసుక్రీస్తు నామంలో నాయన జోగాడుతూ నాయన తండ్రి అడిగి వేడుకుంటున్నాం మా తండ్రి, ఆమేన్. ఏంది ఎవరు ఆమేన్ చెప్పట్లేదు సార్?
ఎవరున్నారు? అందరు వెళ్ళిపోయారు. నువ్వు వచ్చే వాళ్ళకి ప్రార్థన చేసి చేయమంటే ఆరు గంటలకి ఇస్తే పదకొండు గంటల దాకా చేస్తూనే ఉన్నావు ప్రార్థన.
ఏ కేక్ ఏది? కేక్ నాకు పెట్టకుండా తినేసారే.
కేక్ కూడా కరిగిపోయింది. పిల్లవాడు నిద్ర వచ్చేసి నిద్రపోయాడు కూడా.
అవును పిల్లగాడు నిద్రపోయాడా?
పాపము పాపం పిల్లవాడు పుట్టినరోజు జరుపుకుందామని వస్తే నువ్వేమో వాడి కేక్ కేక్ అట్ట ముక్క తప్ప ఏమి మిగల్చలా.
అంటే పది సంవత్సరాలు దేవుని నీళ్ళు కాపాడబడ్డాడు కదా, అందుకని దేవునికి ప్రార్థన చేస్తూ ప్రార్థనలోకి వెళ్ళాను కానీ ఎలా రావాలో తెలియలేదు పాస్టర్ గారు.
లాస్ట్లో కేక్ ముక్క తప్ప ఏమీ లేదు అసలు.
క్షమించండి పాస్టర్ గారు, ఇలా అవుతుందని నేను అనుకోలేదు.
ఇంతకు ముందు కూడా అట్లాగే చేసావు, ఫస్ట్ మీటింగ్లో కూడా అలాగే చేసావు నువ్వు. తర్వాత పెళ్లి రోజు పెళ్ళప్పుడు కూడా పాటలు పాడి అట్లాగే చేసావు. పెళ్ళి అంతా అసలు గందరగోళం చేసావు. మళ్ళీ ఇంకోటి ఆదరణ కూటంలో కూడా అలాగే చేసావు. నీకు అసలు అర్థమవుతుందా ఏం చేస్తున్నావు? ముప్పై సంవత్సరాల నుంచి చర్చికి వస్తున్నావు, పేరుకేమో సంఘ పెద్దవి, అయినా కూడా నీకు దేవుళ్ళు ఎలా ఎదుగుదల లేదో తెలియదు, వ్యక్తిగతంగా ప్రార్థన చేయడమూ తెలియదు. నువ్వు ప్రార్థన చేయలేనప్పుడు పక్కన వారికి ఎలా సువార్త అందిస్తావు అనుకుంటున్నావు?
క్షమించండి పాస్టర్ గారు, ముప్పై సంవత్సరాలుగా నేను ఇలాగ సంఘ పెద్దగా పోటీ పడి ఉన్నాను, కానీ బాప్తీసం తీసుకొని నేను ఎటువంటి ఎదుగుదల లేని భక్తునిగా ఉన్నాను. నన్ను క్షమించండి, నేను మారుతాను పాస్టర్ గారు.
ఇప్పుడు నుంచైనా నేర్చుకోమని వేడుకుంటున్నాను.
సరే పాస్టర్ గారు.